హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాలీవుడ్ నటుడు అర్బాజ్ ఖాన్ యాభై ఎనిమిది ఏళ్ల వయసులో మరోసారి తండ్రిగా మారారు. ఆయన భార్య షురా ఖాన్కు పండంటి ఆడబిడ్డ జన్మించింది. ఈ శుభవార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సినీ ప్రముఖులు, నెటిజన్లు అర్బాజ్ ఖాన్కు శుభాకాంక్షలు తెలియచేస్తున్నారు. బాలీవుడ్ నటుడు Arbaaz Khan గుడ్ న్యూస్ ప్రకటించాడు. ఆయన యాభై ఎనిమిది ఏళ్ల వయసులో మరోసారి తండ్రిగా ప్రమోషన్ పొందాడు. అర్బాజ్ భార్య షురా ఖాన్కు పండంటి ఆడబిడ్డ జన్మినట్లు వెల్లడించారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ ద్వారా పోస్టు పెట్టింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అది చేసిన సినీ సెలబ్రిటీలు, నెటిజన్లు కంగ్రాట్స్ చెబుతున్నారు. ఇక చాలా రోజుల తర్వాత వారి ఇంట్లో ఆడపిల్ల పుట్టడం విశేషం. దీంతో అర్బాజ్ ఇంట్లో సంబరాలు అంబరాన్ని తాకాయి. కుటుంబం మొత్తం ఆనందంలో మునిగి తేలుతున్నారు. కాగా Shura Khan Arbaaz Khan రెండువేల పదమూడులో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అర్బాజ్కు రెండు పెళ్లి కావడం గమనార్హం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మలైకాను పెళ్లి చేసుకున్నాడు. వీరికి అర్హాన్ ఖాన్ అనే కుమారుడు కూడా ఉన్నాడు. అయితే పద్దెనిమిది ఏళ్ల అనోన్యంగా జీవించిన ఈ జంట మనస్పర్ధలు తలెత్తడంతో రెండువేల పదిహేడులో విడాకులు విడిపోయారు. దీంతో అర్బాజ్ మరో పెళ్లి చేసుకున్నాడు. ఇక పెళ్లైన ఏడాదికే ప్రెగ్నెంట్ అయినట్లు ప్రకటించగా పండంటి ఆడపిల్ల పుట్టింది. మొత్తంగా యాభై ఎనిమిదేళ్ల వయసులో Arbaaz Khan తండ్రి కావడంతో వారి ఇంట ఆనందం వెల్లివిరిసింది. ఆడబిడ్డ రాకతో సంబరాలు అంబరాన్ని తాకాయి. సినీ లోకం అభిమానులు ఈ శుభవార్తను పంచుకుంటూ శుభాకాంక్షలు చెబుతున్నారు.